హాయ్ అండి, welcome back to my channel Sakhi Samayam. ఈరోజు వీడియోలో ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం రెగ్యులర్గా సగ్గుబియ్యం పాయసం చేసుకుంటూ ఉంటాం కదా, కొత్తగా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ చేయడం కోసం ముందుగా నేను సగ్గుబియ్యాన్ని అయితే నానబెడుతున్నానండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ కప్తో అయితే రెండు కప్పులు సగ్గుబియ్యాన్ని నానబెడుతున్నాను. నేను టూ అవర్స్ అయితే నానబెట్టాను. సగ్గుబియ్యాన్ని ముందే నానబెట్టడం వల్ల అవి త్వరగా కుక్ అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా రెండు కప్పులు సగ్గుబియ్యం వేసి అందులో కొంచెం వాటర్ అయితే వేసేసి సగ్గుబియ్యాన్ని నానబెట్టేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు నా వీడియోని లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సగ్గుబియ్యం అనేవి బాగా నానిపోయాయి కదా, చూడండి కనిపిస్తుందా మీకు వీడియోలో. ఈ రెసిపీని అందరూ తప్పకుండా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. తప్పకుండా చేసుకోండి, అసలు మిస్ చేయొద్దు. సగ్గుబియ్యం అయితే బాగా నానిపోయాయి కదా, చూడండి కనిపిస్తుందా మీకు వీడియోలో. ఇప్పుడు సగ్గుబియ్యంలో తగినంత వాటర్ అయితే పోసుకొని ఒక టూ మినిట్స్ దీన్ని పక్కకైతే పెట్టేసుకుందాం. సగ్గుబియ్యం పాయసంలో నేను సేమియా కూడా వేస్తున్నానండి. సేమియా వేయడం వల్ల టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దానికోసం స్టవ్ మీద కళాయి ఒకటి పెట్టుకుని అందులో నేను ఆయిల్ వేయకుండా నెయ్యి అయితే వేసాను. నేతిలో వేయించడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల సేమియా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇవి వేగిన తర్వాత అదే స్టవ్ మీద సగ్గుబియ్యం మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ గిన్నె కూడా పెట్టేశాను. ఒక టూ మినిట్స్ ఇది వేడైన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలుపుకోండి. వాటర్ అయితే దీనికి నాకు చాలా ఎక్కువే పట్టాయండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు దీనిలో మనము బెల్లం అనేది యాడ్ చేసుకుందాం. టేస్ట్ కోసం కొంచెం కల్లుప్పు అనేది వేసుకోండి. చూడండి, నాకు పొంగిపోతుందని ఆ గిన్నెలో నేను వేరే కళాయిలో షిఫ్ట్ చేశాను. సగ్గుబియ్యము సేమియా బాగా కుక్ అయిపోయాయి కదా, ఇందులో బెల్లం కూడా వేసుకున్న తర్వాత యాలకుల పొడి అయితే వేస్తున్నాను. యాలకుల పొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేయొద్దు. ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా కలిసిపోయేలాగా కలిపేద్దామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత టూ మినిట్స్ దీన్ని అయితే ఉడికించుకుందాం. చూడండి, టెక్స్చర్ అనేది మీకు తెలుస్తుంది కదా, ఇలాగ కుక్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక అరగంట అయితే ఇది ఆరనిచ్చాను. ఆరిన తర్వాత మాత్రమే పాలు వేసుకోండి, లేదంటే పాలు అనేవి విరిగిపోతాయండి. పాలు కూడా నేను దీనిలో కాచి చల్లార్చిన పాలే వేసాను.
మీరు కూడా అలాగే వేయండి. పచ్చిపాలు కూడా వేయొద్దు. పాలు వేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా కలిపేయండి.
టు
పాలు మీ చాయిస్ అండి. పాలు మీరు ఎక్కువ పోసుకోవాలనుకుంటే బెల్లం కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. పాలు తక్కువ పోసుకోవాలంటే బెల్లం కూడా తగ్గించి వేసుకోండి. నేను మీడియంగా వేసాను కాబట్టి నేను పాలు కూడా కొంచెమే వేసాను. తర్వాత జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించేస్తున్నాను. ఇది కూడా నెయ్యిలోనే వేయిస్తున్నానండి. ఇలా చక్కగా వేయించేసుకోండి. రెసిపీ నేను కొత్తగా ట్రై చేసిన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఒక మామిడికాయ అయితే తీసుకున్నానండి. మామిడికాయ ఖచ్చితంగా పండి ఉండాలి. కొంచెం పుల్లగా ఉన్నా కానీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇది ఒక్కటి మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మామిడికాయ టేస్ట్ తీయగా ఉంటే ఈ రెసిపీ కూడా చాలా తీయగా ఉంటుంది, స్వీట్ స్వీట్ అనేది. ఇప్పుడు మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేశాను. ఇప్పుడు ఈ క్యూబ్స్ అన్నింటినీ మనం కట్ చేసుకుందాం కదా, ఇలా కట్ చేయాలి.
చూడండి, వీడియోలో కనిపిస్తుంది.
మీకు చిన్న చిన్న క్యూబ్స్ లాగా వేయడం ఇష్టం లేకపోతే మీరు పెద్ద ముక్కలుగా వేసుకోవచ్చు, లేదంటే స్లైసెస్ లాగా వేసుకోవచ్చు. అది కంప్లీట్గా మీ చాయిస్ అండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక గిన్నెలో మనం రెడీ చేసుకున్న పాయసం అనేది తీసుకొని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసాను. ఇలా జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ అయితే చేసుకోండి. అలాగే మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇలా గార్నిష్ చేసుకోండి. ఈ స్వీట్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి తింటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.